మిద్దెలు మేడలు భవనాలు కొడతామనుకున్నా గానీ సంతాన ఫలం నువ్వు బామా నీకు సకల బాధలు వచ్చునే.
మరి నాదా ప్రాణేశ్వరుండా, ఎన్ని బాధలు వచ్చినా ఎన్ని కట్టాలు వచ్చినా నేను భరింపుకుంటున్నా గాని సంతానం ఇయ్యరాదు నాదా. అయ్యయ్య మునివర నీవు మునివరా, అటువంటి సంతానం ఏమన్నప్పుడు జమదగ్ని మాముని ఏమంట ఉన్నాడైనా, బామా ఎల్లమ్మ ఒకవేళ వద్దంటే కోరుకున్నావు కొడుకుల రాజ్యమైనా, మరి ఒకవేళ నా ఎడమ తొక్కల ప్రాణం బీకినప్పుడు బామా పారిపోయిన రక్తం దోచడి తాగినట్టుకుంటే ఒకవేళ పరశురాముడై జలిమించుతున్నాడు. డొల్లు డొల్లు మన రక్తం డొల్లిపోతుంటే దోచడి రక్త తొక్కలయ్యై జలిమించుతున్నాడు. బాణం బీకుతుంటే చిల్లిపోయిన రక్తం తాగితే చిటికెలయ్యై పుడుతున్నాడు. దారిపైన రక్తం తాగితే చనుపన్న పుడుతున్నాడు. నలుగురు కొడుకులు ఇస్తున్నా నేను, ఇక నా ప్రాణం బీకరాదు నువ్వు ఎల్లమ్మా. ప్రాణం బీకుమన్నప్పుడు జగతల్లి రేణుకమ్మ ఏమంట ఉన్నదైనా, నలుగురు కొడుకులు ఇస్తున్నావు కానీ ఒకవేళ తప్పు లేని పెళ్లి ఏర్పడది, బిడ్డ లేని సావేర్పడదయ్యా. నలుగురి తోడనయ్యా ఓనాదా,
నలుగురి తోడనయ్యా రామ రామ,
నలుగురి తోడనయ్యా ఓనాదా,
నలుగురి తోడనయ్యా ఓ నాదా,
ఆడి పిల్లనియ్యరాదు మునివరుడా,
ఆడి పిల్లనియ్యరాదు మునివారుడా,
తప్పు లేని పెళ్లి కూడా రామ రామ,
తప్పు లేని పెళ్లి కూడా రామ రామ.
పెళ్ళన్న దొరక.